Hi, welcome to Shivamani Talkies. ఈరోజు మనం గన చూసుకున్నట్టయితే ibomma ibomma రవి అనేవాడిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేశారు కానీ తనకు ఠాగూర్ ఫిలింలో లాగా మద్దతు అనేది చాలా వరకు పెరిగిపోతుంది. మీరు ఠాగూర్ ఫిలిం చూసే ఉంటారు. తను చేస్తున్నది తప్పైనా చిరంజీవి గారు అవినీతి పైన పోరాటం చేసినా కానీ చేస్తున్నది తప్పు కాబట్టి పోలీసులు వాళ్ళు చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నట్టుగా తను అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తను చేసినటువంటి మంచి పనులకు మొత్తం ప్రజలు కోర్టుకు తీసుకెళ్తుంటే గాని అడ్డగిస్తూ లక్షల మంది రోడ్ల పైకి వస్తారు. ఎందుకంటే వాళ్లకు నచ్చిన పని తను చేశాడు గనక. ఆఖరికి కోర్టుని నడి రోడ్డు పైన తెచ్చి ఒక స్క్రీన్లు అరేంజ్ చేసి న్యాయవాదులు వాదించడం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఆ విధంగా ఈరోజు మనం కనుక చూసుకున్నట్లయితే రవికి ఓటింగ్ జరుగుతుందన్నమాట. కొన్ని వెబ్సైట్లలో, ఫేస్బుక్లలో, యూట్యూబ్లో ఎంతమంది తనకు మద్దతు ఇస్తున్నారు అనేసి. ఫస్ట్ అరెస్ట్ చేసిన రోజు పెద్దగా పట్టించుకోలేదు. ibomma క్లోజ్ చేయాలనుకున్నప్పుడు ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ అరెస్ట్ అయిన తర్వాత తనను ఏ విధంగా ఛేదించ ఛేదించారు, తనను ఏ విధంగా పట్టుకున్నారు అనేది పక్కన పెడితే, ఎలాగైనా సరే తను మళ్ళీ సినిమాలు అందించాలనేదే ప్రేక్షకుల యొక్క వాదనగా అనిపిస్తుంది. ఎందుకంటే వారికి మనం ఒక విధంగా తనని తను చేసినది తప్పనాలా కరెక్ట్ అనాలా కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు సమాజం ఉందన్నమాట. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటాయి. ఎంతోమంది ఇంతకు ముందు మారి కాదు, అంత డబ్బు పెట్టి ఎవరు సినిమా చూడలేని పరిస్థితి. నెలలో ఒక్కటో రెండో సినిమాలు చూస్తే అది ఎక్కువ అన్నమాట. మళ్ళీ సినిమా చూడాలంటే అంత డబ్బు పెట్టేంత ఉన్నవారు చూస్తారు. సామాన్య ప్రజలందరూ చూడాలంటే చాలా కష్టమవుతుంది. ఎందుకంటే అక్కడున్న రేట్లు కావచ్చు, ఒక్కసారి ఆ ఫ్యామిలీతో పోతే ఎంత ఖర్చు వస్తుంది, తను రెండు మూడు రోజుల చేసినటువంటి కష్టాన్ని ఒక్కసారిగా ఒక్క సినిమాకు పెట్టాల్సి వస్తే, ఇంతకు ముందు అయితే నాకు తెలిసినంత వరకు కూలీ చేసుకునే వాళ్ళు కూడా అప్పుడు ఎంత ఉండేది ఒక టైంలో నైంటీస్లో ఒక టికెట్ రేట్ రెండు రూపాయలు, మూడు రూపాయలు, హైయెస్ట్ అంటే బాల్కనీ సెవెన్ రూపీస్ నాకు తెలిసినంత వరకు. కానీ ఈరోజు కొన్ని థియేటర్లో అయితే మనం లెక్కతో కూడా చెప్పలేమన్నమాట, అంత వసూలు చేస్తున్నారు. కొన్ని సామాన్యమైనటువంటి ప్రజలకు అందుబాటులో ఉండే థియేటర్లో వాళ్ళకి ఎంత తక్కువలో దొరికితే అంత తక్కువలో వాళ్ళు చూస్తారు, ఎక్కువైతే వాళ్ళు చూడలేరు. వీటన్నింటినీ కలిపి ఒక అందాజు ఒక నెలలో కనీసం ఒక పది సినిమాలన్నా రిలీజ్ అవుతూ ఉంటాయి, కొత్త వాళ్ళది, సీనియర్లది, ఇలా ఎన్ని చూడగలరు? ఒకటో రెండో చూస్తారు. ఒక్కటి చూసిన వాడు రెండో చూడలేడు అనమాట. కొంతమంది అయితే అన్ని చూడాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. సినిమా ప్రేక్షకులు, సినిమా అంటే పిచ్చున్న వాళ్ళు. అలాంటి వారైతే ఇంకా మనం ఏం చేయలేం. వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా చూడాలనే పిచ్చి. వాడు ప్రతి సినిమా చూసుకుంటూ పోతే వాడి సంపాదన సినిమాలకు కూడా చాలదు. ఇలాంటి సిచ్యువేషన్లో తనకు ఫ్రీగా సినిమాలు అందిస్తున్నాడు. యాక్చువల్గా ఈ విషయం ఒక్కటి చెప్పాలంటే కొంతమంది కొత్త వారికి, కొంతమంది కొత్తగా సినిమాలు చేస్తున్న వారికి, వారెవ్వరూ కూడా తెలియని వారికి ibomma ఒక వారికి ఒక స్థానం కల్పిస్తుందని చెప్పాలి. కొన్ని విషయాలు, కొన్ని కొత్త హీరోలు, కొత్త ఆర్టిస్టులు, కొత్త డైరెక్టర్లు ఎంతోమంది కొత్తగా వచ్చి సినిమాలు చేస్తూ ఉంటారు. వారికి థియేటర్లు దొరకవు. ఎక్కడో పది థియేటర్లో, ఇరవై థియేటర్లో దొరుకుతాయి. అది సీనియర్ సినిమాలు కానీ వచ్చినాయంటే అది కూడా దొరకవు. కానీ వారి సినిమా బాగానే ఉంటుంది. ఆలోపు తీసేస్తారు, థియేటర్ నుంచి తీసేస్తారు. తీసేసిన తర్వాత ఆ సినిమా చూడాలంటే ఎక్కడా కనిపించదు. అకస్మాత్ నాకు ఎక్కడైనా మా ఊర్లో ఒక థియేటర్ ఉంది, ఆ థియేటర్లో వేస్తారు ఎప్పుడైనా చూద్దాం అనుకునేవాడు ఇక్కడ ఆ థియేటర్ అసలు వేయరు అనమాట, అంతే క్లోజ్. దానికి ఎక్స్పైరీ డేట్ అయిపోయింది ఆ సినిమాకి. ఎవరైనా ఓటీటీలో తీసుకుంటే తప్ప ఆ సినిమా మనం చూడలేం. ఒక్కొక్కసారి OTT వారు తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. కానీ అలాంటి వారికి ibomma అనేది ఒక సముచిత స్థానం కల్పిస్తుందని చెప్పుకోవాలి మనం. ఎందుకంటే అసలు నేనే ఒక సినిమా చేశాను అనుకోండి, ఆ సినిమాకి సరిగ్గా థియేటర్లు దొరకలేదు, సరిగా స్పందన అనేది వచ్చినా కానీ ఎక్స్టెన్షన్ కాలేదన్నమాట, థియేటర్లు పెరగలేదు. ఏం చేయాలి? వారం రోజులు, రెండు వారాలు థియేటర్లు బాడిగ కడతామా? కలెక్షన్లు సరిగా రాలేకపోతే ఎత్తేస్తాం. ఏమి సినిమా సరిగ్గా పోలేదని ఏ OTT కూడా తీసుకోడు. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోవడం కాదు, నేనే చేశాను కూడా. ఒక రెండు సినిమాలు నేనే డైరెక్ట్ చేశాను, రిలీజ్ అయ్యాయి గనక. నేను చేసినటువంటి సినిమాలు రెండు రిలీజ్ అయినాయి గనక వాటికి నేను అనుకున్నా ఎన్నోసార్లు, మనం ఇంత కష్టపడి మంచి సినిమా తీసినా వాటికి సరైన స్పందన రాకపోవడంతో చూసిన వాళ్ళకి స్పందిస్తారు, కానీ జనం రావాలి కదా, థియేటర్లు దొరకాలి కదా, దానికి అంత ఖర్చు పెట్టాలి. లేకపోతే ఏ వేరే సినిమాలు వస్తే వాళ్ళ సినిమాలు తప్ప మనకు థియేటర్లు దొరకవు అసలు, ఇస్తాననేసి లాస్ట్లో చేతులు ఎత్తేస్తారు, పేరుకు మాత్రం ఇస్తారు, లాస్ట్లో థియేటర్లో సినిమానే ఉండదు. ఇలా చేసినవి చాలా ఉన్నాయి నాకు, చాలా ఉన్నాయి కనుక నేను కన్నడలో చేశాను. ఇలా చూసుకుంటూ పోతే నేను అనుకున్నా ఇలాంటి ibomma వాడు నా సినిమాని తీసుకొని ప్రమోషన్ చేసింటే అట్లీస్ట్ నేను చేసిన సినిమా ఫ్రీగా అన్నా చూడని, ఫ్రీగా చూసైనా మంచి సినిమా చేశాడు అనేసి నాకు ఒక పేరు రాని అనుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇది నిజం. ఎందుకంటే సినిమా చేసేది పది మంది చూడ్డానికి. డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్ ఏదో OTT రైట్స్ ఏదో వచ్చిన కాడికి చాలు అని వదిలేస్తాడు. అది తీసుకోకపోయినా వాడు ఎక్కడో వచ్చిందిలే పోనీలే నేను ఒక చేయాలనుకున్నా చేశా అనేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇలాంటి సందర్భంలో, ఇలాంటి సిచ్యువేషన్లో డైరెక్టర్ అనేవాడు తను చేసినటువంటి కష్టాన్ని ఎన్నో రోజులు దానిపైన కూర్చొని కథ రాసుకుంటాడు అనమాట. ఆ కథ పది మందికి తెలియాలంటే ఏం చేయాలి, ఏ విధంగా తను పోరాడాలి? తను డైలీ ఎత్తుకొని నా సినిమా చూడు నా సినిమా చూడాలి తిరగాలంటే అవుతుందా? ఎంతమందికి తిరిగి చెప్పగలడు, ఎంతమందిని ఆ సినిమాకి దొరకచ్చి చూపించగలడు? కాబట్టి ఇది కష్టం. కొన్ని సినిమాలకైతే ఇది చాలా మంచి ఆప్షన్, వాళ్ళకి ప్రమోషన్ అన్నా దొరుకుతుంది అట్లీస్ట్ కష్టపడి సినిమా చేసిన దానివల్ల. ఎందుకంటే ibomma రవి లాంటి వాళ్ళు ఎవరో ఒకరు వేసేస్తారు కనుక పది మంది దాన్ని చూడనే చూస్తారు. వేసిన తర్వాత ఒక సినిమా బాగుంది బాగాలేకపోయినా చూడనే చూస్తారు. నచ్చితే అది బాగుంటుంది, నచ్చకపోతే అది బాగాలేదంటారు అంతే. కానీ ఎవరు చేశారనేది దాంట్లో చేసినటువంటి నటీ నటులు కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, ప్రొడ్యూసర్ కావచ్చు, పలానోళ్ళని తెలుస్తుందా? వాళ్ళకు మంచి పేరు వస్తుందా? చేశారన్న గుర్తింపన్న వస్తుందా? అది లేక ఎంతో మంది కూడా ఈరోజు ఆ గుర్తింపు లేక ఎంతో మంది సినిమాలు నిలిపేస్తున్నారు. పెద్ద పెద్ద సినిమాలకు లాస్ అవుతుందంటే చెప్పలేం. కానీ నేను ఒకటి మాత్రం చెప్పాలి, ఐబొమ్మలో నేను సినిమా చూసా, కానీ థియేటర్లోనూ చూసా. థియేటర్లో చూసి వచ్చిన తర్వాత రెండోసారి ఐబొమ్మలో చూస్తాం. కానీ ఐబొమ్మలో వచ్చేసిందని థియేటర్కి వెళ్లకుండా ఉండము. అసలైన ప్రేక్షకుడు చూడాలనుకునేవాడు థియేటర్కి వెళ్ళనే వెళతాడు. అసలు థియేటర్లో కూడా సినిమాలు మనకు ఎందుకులే, మనం ఎక్కడ వెళ్దాంలే అని ఇంట్రెస్ట్ లేనోడు మొబైల్లో వస్తే ఏదో అప్పుడప్పుడు ఫ్రీ ఉన్నప్పుడు కొంచెం కొంతసేపు చూసి టైం పాస్ చేస్తాడే తప్ప పూర్తిగా సినిమా చూడాలి, ఆ సినిమా పైన ధ్యాస పెట్టి చూడనమాట. ఐబొమ్మలా పెట్టేసినంత మాత్రాన బిజినెస్ జరగట్లేదు అంటే తప్పు. జరగట్లేదా? జరుగుతున్నాయి కదా. మరి కోట్ల కోట్లు అనౌన్స్ చేస్తున్నారు కదా కలెక్షన్స్, ఎన్ని కోట్లు కలెక్షన్ అయింది, ఎన్ని కోట్లు కలెక్షన్ అయింది అని. జరగనే ఎట్లా జరగనే ఎలా అవుతుంది? అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. చూసేవాడు థియేటర్కి వెళ్ళే చూస్తాడు, థియేటర్ ఫీల్ కావాలనుకుంటాడు. ఎవరు కానీ ఓటీటీలో చూసేది సరీ లో క్వాలిటీలో క్వాలిటీ లేకుండా చూసేద్దామని ఎవరు అనుకోరు. ఒక మంచి సినిమా వచ్చిందంటే ఖచ్చితంగా థియేటర్లో వెళ్ళి చూద్దాం అనుకుంటాడు. డబ్బు లేనోడు ఇంకా మనం చూడాలనుకున్నా మనం వెళ్ళి చూడలేని పరిస్థితుల్లో ఉన్నాం అనుకున్నప్పుడు వాడు ఏం చేస్తాడు, ఇంట్లో కూర్చొని మొబైల్లో వస్తే చూడాలని పిచ్చి ఉంటుంది, కానీ చూడలేడు, డబ్బు ఉండదు మన దగ్గర. వాడు ఏం చేస్తాడు, మొబైల్లో చూస్తాడు. ఇలా తప్ప దానివల్ల జరుగుతున్నటువంటి సినిమా ఇండస్ట్రీకి జరుగుతున్నటువంటి నష్టం పెద్దగా లేదని అనిపిస్తుంది. దాంట్లో సినిమా చూసి థియేటర్కి రాకుండా చేసేస్తున్నారు అనుకోవడం తప్పు. ఎందుకంటే సగటు ప్రేక్షకుడుగా నేను చెప్తున్నా. ఇంకొకటి, ibomma చాలా ప్రమోషన్ అయిపోయింది, చాలా పబ్లిసిటీ అయిపోయింది. అదే ibomma పేరుతో తను సాధ్యమైన సినిమాలు తక్కువ రేటుకి ఇచ్చే సినిమాలే గడా కానీ తీసి అది OTT ప్లాట్ఫామ్గా చేసుకున్నట్టయితే అసలు ఇండియాలో ఉన్న అన్ని OT ప్లాట్ఫామ్స్ను మించిపోతుందన్న నాకు నా ఒక ఒపీనియన్. ibomma అనే ఒక పేరు అనేది అంత బ్రాండ్ అయిపోయింది అనమాట. ఏ పెద్ద పెద్ద OTT OTT ప్లాట్ఫామ్స్ కూడా అంత పేరు లేదు, అంత బ్రాండ్ అయిపోయింది అనమాట. ఈరోజు ఆటోమేటిక్గా బ్రాండ్ చేసేసారు. ఆటోమేటిక్గా ibomma అనేది మామూలుగా ఒక వెబ్సైట్గా తెలుసు, కానీ ఈ రోజు రవి అనే అరెస్టుతో అది ఒక బ్రాండ్ క్రియేట్ అయిపోయింది. ibomma మొబైల్ ఓపెన్ చేస్తే, ఫేస్బుక్ ఓపెన్ చేస్తే ibomma, యూట్యూబ్ ఓపెన్ చేస్తే ibomma, దీనికి తప్ప వేరే ఏం రావట్లేదు. అలా బ్రాండ్ అయిపోయింది ibomma అనేది. నాకు తెలిసినంత వరకు తను బయటకు వస్తారు, చెప్తున్న అందరూ చెప్తున్నటువంటి లాయర్లు, కొంతమంది అడ్వకేట్లు చెప్తున్నటువంటి మాటలు వింటుంటే తను బయటకు వస్తాడు. వచ్చిన తర్వాత నా అడ్వైజ్, తను ఒక మంచి OT ప్లాట్ఫామ్గా లీగల్గా దాన్ని ఒక ibomma క్రియేట్ చేసుకోవడం ఎంతో బెటర్ అని నాకు అనిపిస్తుంది. తనకి ఈరోజు అర్థమైంది పరిస్థితి ఏంటి. ఎంతోమంది చిన్న సినిమాలు చేసిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అదే ibomma పేరుతో ఒక చిన్న తక్కువ రేట్లో, అంటే ఫ్రీగా ఇవ్వలేరు, ఫ్రీగా కొనుక్కోలేరు కనుక అతి తక్కువ రేట్లో ఎవరైతే సినిమాలు స్వచ్ఛందంగా అతి తక్కువ రేట్లో తెచ్చిస్తారో వాళ్ళు తీసుకొని, అలాగే ప్రేక్షకులకు అతి తక్కువ రేట్లో ఇవ్వని. ఇప్పుడు for example monthly three hundred four hundred పెట్టుకుంటారు. అలాంటి దీంట్లో తను ఏదో ఒక fifty rupees sixty rupees monthly పెట్టుకొని OT ఇవ్వచ్చు. ఎందుకంటే అంత క్రియేట్ అయిందనమాట ఐబొమ్మకి. ఎంతోమంది సబ్స్క్రైబర్లు అనేది ఖచ్చితంగా తనకు ఫ్యాన్స్ అయిపోయేవారు కాబట్టి ఖచ్చితంగా ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ పెట్టి కొనుక్కుంటారు మంత్లీ. అప్పుడు ఇవ్వు సాధ్యమైతే సాధ్యమైతే నీ సబ్స్క్రైబర్లు జాస్తి అయితే పెద్ద సినిమానే తీసి ఇవ్వచ్చు. రిలీజ్ అయిన తక్షణమే కదా, కొద్ది రోజుల తర్వాత కూడా, ట్వంటీ డేస్ వన్ మంత్ తర్వాత కూడా అతనికి పద్ధతి ఇవ్వండి. సినిమా వాళ్ళు కూడా ఎంతోమంది లీగల్గా ఉంటుంది. అప్పుడు తను ఇలాంటి వాళ్ళు ఎవరు క్రియేట్ కాకుండా ఉంటారు. Thank you so much. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. Thank you.